వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహోహో నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహోహో నాకే ముందు. అహహహ అహహ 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 అహహ. ఔరౌరే గారెలల్ల అయ్యారే బూరెలిల్ల, ఔరౌరే గారెలల్ల అయ్యారే బూరెలిల్ల, ఓహోరే అరిసెలెల్ల అహహహహ. ఇవెల్ల నాకు చెల్ల. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహోహో నాకే ముందు. అహహహహ అహహహహ అహహహహ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి ఆంటీ హడావిడి, ఏ ఊరు వెళ్ళారు, ఏ ఫంక్షన్కి వెళ్ళారు ఏంటి అని అనుకుంటున్నారు కదూ. ఎక్కడికి వెళ్ళలేదండి, మన కాకినాడలోనే విద్యుత్ నగర్లో ఏ కన్వెన్షన్ హాల్లోనండి తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళానన్నమాట. అక్కడ స్పెషల్ ఏంటంటే మా క్యాటరింగ్ కూడానండి. మా కేటరింగ్ ఇంటి దగ్గరే కాకుండా కళ్యాణ మండపాల్లో కూడా చేసి సమర్థవంతంగా అందిస్తున్నామండి. ఆ విషయం చెబుదామని మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. మన వాళ్ళంతా పెళ్లి భోజనం ముందు మీరే రుచి చూసి చెప్పాలి అనగానే నాకు పాట గుర్తొచ్చిందండి. మన వాళ్ళు అయితే నా పాటకి నవ్వలేక నవ్వారండి. మీకు ఎంతమందికి నవ్వు వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. నాకు కూడా చాలా నవ్వు వచ్చిందండి, చాలా ఎంజాయ్ చేశాను. ఇదిగోండి మా వాళ్ళు అయితే అదే మా వారు బాలాజీ అవే క్యాటరింగ్ అది ఎలా జరుగుతుంది ఏంటి అని దగ్గరుండి చూసుకుంటున్నారండి. అబ్బబ్బబ్బబ్బా, వంటలు ఎంత టేస్ట్ఫుల్గానే ఉన్నాయండి. ముద్దపప్పు దప్పడం వేసుకుని తింటే పాత రోజులన్నీ గుర్తొచ్చినాయండి. ఎంత టేస్ట్ఫుల్గా చేశాడో, చాలా చాలా బాగుందండి. గుమ్మడికాయ ముక్కలు వేసుకుని తింటుంటేనే. అవే కాకుండా వెల్లుల్లి ఆవకాయ నెయ్యి వేసి కలిపారండి, అదొకటి. వడ చేసారు, అవి చాలా చాలా టేస్ట్ఫుల్గా ఉన్నాయండి. మా భోజనాల గురించి, మా బాలాజీ చేసే రుచికరమైన వంటల గురించి తెలిసిన వాళ్ళకి ఎవరికీ చెప్పక్కర్లేదండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మా టేస్ట్లు అవి ఎలా ఉంటాయో అందరికీ తెలుసును. తెలియని వారు కూడా మా క్యాటరింగ్కి ఒకసారి ఆర్డర్ ఇచ్చి మా రుచుల్ని ఆస్వాదించండి. ఆ టేస్ట్లు ఎలా ఉన్నాయో మీరే చెప్తారు. అడ్రస్ పెడుతున్నాను, తప్పనిసరిగా మీ వివాహాది శుభకార్యాలకి ఫోన్ చేసి ఆర్డర్ చేయండి. మీకు నచ్చిన విధంగా మేము ఇంటి దగ్గర చేసి పంపించడమే కాకుండా కళ్యాణ మండపాలకు వచ్చి మీరు మెచ్చే విధంగా 100% క్వాలిటీగా ఎన్ని వేలైనా సమర్థవంతంగా మేము చేసి అందించగలమండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీ వివాహాది శుభకార్యాలకు తప్పనిసరిగా ఆర్డర్ చేస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.